వస్తాడు కొడతాడు రిపీట్, వస్తాడు కొడతాడు రిపీట్, వస్తాడు కొడతాడు రిపీట్. Vaibhav suryavanshi విషయంలో ఇదే ఇప్పుడు పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అన్నమాట. ఎందుకంటే మనోడు ఏ గేమ్స్ ఆడినా కూడా ఉతుకుడే ఉతుకుతా ఉన్నాడు. అది డొమెస్టిక్ లెవెల్లో రంజీ మ్యాచ్లు అయినా కానివ్వండి, ఇప్పుడు ప్రజెంట్ టీమిండియా తరఫున ఆడుతూ ఉన్నాడు. యూత్ ఏషియన్ గేమ్స్లో తన ఫస్ట్ మ్యాచ్లో యూఏఈ తోటి Vaibhav suryavanshi చేసిన బ్యాటింగ్ చూస్తే ఒక్కొక్కరికి పిచ్చెక్కిపోతుంది అన్నమాట. ఎందుకంటే మనోడు ఆ రేంజ్లో బ్యాటింగ్ చేసిండు. ఇంటర్నేషనల్ టీమ్ తోటి మ్యాచ్లు ఆడుతూ ఉన్నా కూడా రూల్ ప్రకారం ఇది ఇంటర్నేషనల్ క్రికెట్ లెక్కలోకి పడదన్నమాట. అందుకే మనోడి రికార్డులు అనేటివి లెక్కలోకి రావు. కానీ మనోడు రోహిత్ శర్మ రికార్డును బ్రేక్ చేసిండు. శ్రీలంక పైన రోహిత్ శర్మ 35 బంతుల్లోనే సెంచరీ చేసిండు కదా, టీ20లో fastest century for Indian batter. దాన్ని మనోడు ఈరోజు బ్రేక్ చేసిండు అన్నమాట. అది కూడా 3 బంతుల తేడాతోటి 32 బంతులలోనే సెంచరీ అనేది పూర్తి చేసిండు. అంటే ఏ రేంజ్ లో బ్యాటింగ్ చేసిండో మీరు అర్థం చేసుకోవచ్చు. ఈ సెంచరీ పూర్తయిన తర్వాత మనోడు ఇంకా విధ్వంసాన్ని పెంచేసిండు. 32 బంతులలో సెంచరీ చేసిండు కదా, ఆ తర్వాత జస్ట్ 10 బంతులలోనే 44 రన్స్ కొట్టిండు. అంటేనే మీరు అర్థం చేసుకోవాలి మనోడు ఏ రేంజ్ లో రెచ్చిపోయిండు అనేది. మొత్తం యూఏఈ పైన 42 బాల్స్ ఆడిన Vaibhav suryavanshi 144 పరుగులు చేసిండు అన్నమాట మొత్తం. ఇందులో 11 ఫోర్లు ఉంటే 15 సిక్సర్లు. మామూలుగా ఫోర్లు ఎక్కువ సిక్స్లు తక్కువ ఉంటాయి కదా, కాకపోతే suryavanshi ఆ లెక్కలు మొత్తం మార్చేస్తా ఉన్నాడు అనమాట. ఇప్పుడు సిక్స్లు ఎక్కువ ఫోర్లు తక్కువ ఉన్నాయి. మొత్తం 15 సిక్సర్లు 11 ఫోర్లు. అంటే ఆడిన 42 బార్లలో 26 బంతులు బౌండరీలకే అయిపోయినాయి. ఈ ఫోర్లు సిక్స్లతోటే తన 144 రన్స్లలో 134 రన్స్ అనేది స్కోర్ చేసిండు అనమాట. అంటే మొత్తం 15 సిక్స్లు 11 ఫోర్లు కలిపితే 134 రన్స్ అనేటివి అవుతాయి. ఈ బౌండరీల రూపంలో 144లో 134 స్కోర్ అనేది చేసేసిండు. మిగిలిన 10 సింగిల్స్, అది కూడా మామూలుగా స్ట్రైక్ రొటేషన్కో దేనికో దానికి వాడుంటాడు కానీ లేదంటే అవి కూడా ఉతికేసేటోడే. కొట్టిన రన్స్లలో 90% కంటే పైగా బౌండరీస్ తోటే రాబట్టిండు రన్స్. మళ్ళీ మనోని స్ట్రైక్ రేట్ చూస్తే కనుక 342.86 స్ట్రైక్ రేట్, 342.86 స్ట్రైక్ రేట్ తోటి బ్యాటింగ్ చేసిండంటేనే మనోని విధ్వంసం ఏ రేంజ్లో సాగిందో మనం అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా సెంచరీ పూర్తయిన నెక్స్ట్ ఓవర్ అంటే సెంచరీ వరకు కూడా ఉతుక్కుంటూనే వచ్చిండు. కాకపోతే ఆ తర్వాత అందులోని ఇంకా అప్డేట్ చేసి Vaibhav suryavanshi 2.1 చూపించిండు అనమాట. 10 బాలాలనే 44 రన్స్ అనేటివి కొట్టిండు కదా. కాకపోతే సెంచరీ పూర్తయిన తర్వాత నెక్స్ట్ పట్టిన 5 బంతులు వరుసగా 4 సిక్స్లు ఒక 4. అసలు ఏ బౌలర్ని లెక్క వేయకుండా ఏషియన్ యూత్ గేమ్స్లో విధ్వంసాన్ని సృష్టించి పెట్టిండు తన ఫస్ట్ మ్యాచ్ తోటే. కాబట్టి ఇక ఉండి నెక్స్ట్ మ్యాచ్లు అంటే ఈ గేమ్లో ఇంకా నెక్స్ట్ మ్యాచ్లు ఉన్నాయి కదా మన టీమిండియాకు, అందులో suryavanshi ఇంకా ఏ రకమైన విధ్వంసం సృష్టిస్తాడనేది చూడాలి. అయితే ఈ మ్యాచ్ మీరు చూసిర్రా? చూడకపోతే వెళ్ళి ఖచ్చితంగా హైలైట్ చూడండి. చూసిన తర్వాత మనోడి బ్యాటింగ్ పైన మీ ఒపీనియన్ ఏంది అనేది కామెంట్ చేసి నాకు చెప్పండి.